ప్రస్తుతానికి కౌంటింగ్ అయితే ముగిసినట్టుగా మనకు సమాచారం వస్తోంది. అండ్ బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం సార్.
నీకది నీ స్వతహాగా గెలిచింది కాదు, చెప్తున్నాగా. నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను, రౌడీయిజంగా గెలిచావు ఇప్పుడు. ఇంకా చెప్పండి, ఇంకేమైనా కావాలా?
అంటే ప్రతి రౌండ్ లో కూడా కాంగ్రెస్ కి లీడ్ వచ్చింది కదా, ప్రతి రౌండ్ లో కూడా కాంగ్రెస్ లీడ్
ప్రతి చోట రిగ్గింగ్ చేస్తూనే
బూత్లో రిగ్గింగ్
ఉంది.
ఉన్నారు.
అయింది కదా ప్రతి
బూతుల రిగ్గింగ్ ప్రతి చోట, ప్రతి చోట
ప్రతి చోట
చోట ఓపెన్ గా
తన్నడము గుద్దడమే కదా. మరి అందుకే కదా నేను అంత ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది.
ప్రతి చోట
ఎప్పుడు మాట్లాడింది దాన్ని ఎందుకు మాట్లాడా? వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడగలిగాను. దాన్ని కూడా తప్పుగా పెట్టారు.
ఎవ్రీ బూత్ మన ఏజెంట్స్ చెప్తానే ఉన్నారు.
ఉంటది, ఒక ఇంట్లో మనిషి చచ్చిపోయినప్పుడు బాధ ఉంటది, దాన్ని అడ్డం పెట్టుకొని ప్రతిసారి కథలు చెప్పుకుంటే పోతే ఎట్లాగా? ఇప్పుడు నేను ధైర్యంగా ఉంటేనే కదా కార్యకర్త ధైర్యంగా ఉండేది. మాట్లాడవలసింది కాబట్టి మాట్లాడాను. ఎన్నాళ్ళు అట్లాంటివి జరగలేదు కాబట్టి నేను మాట్లాడలేదు.
బీఆర్ఎస్ కి బలం ఉన్న డివిజన్ లో కూడా కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ కి లీడ్ వచ్చింది.
ఎందుకయ్యా అర్థం కావట్లేదా రౌడీయిజంతో వచ్చామని?
రావు.
ఇప్పుడు వరకు చెప్పుకున్నది అదేగా.
అండ్ ఓపెన్ గా డబ్బులు పంచారు కదా, ఓపెన్ గా అమౌంట్ డబ్బులు పట్టిస్తే కూడా పట్టుకోలేదు కదా,
ఆ మీరు చూసారు అందరూ పదకొండో తారీఖు ఏం జరిగిందో, మళ్ళీ క్వశ్చన్ వేస్తే ఎట్లాగా?
ఇటు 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 అన్నారు.
ఎమ్మెల్యే గారు బూత్లలో కూర్చున్నారు కదా,
kcr రాకపోవడం వల్ల మీకు ఏమన్నా kcr గారు ప్రచారానికి రాకపోవడం వల్ల కొంత
ఆ
లేదు, మొత్తం ఇదంతా రిగ్గింగ్,
అట్లా ఏమీ లేదు. రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారు?
కేటీఆర్ గారు ప్రతి రోడ్ షోలో ఉన్నారు.
కేటీఆర్ గారు ప్రతి రోడ్ షోలో ఉన్నారుగా.
ప్రతి రోడ్ షో
అట్లా అనుకుంటే
ఇది కంప్లీట్ గా రిగ్గింగ్ వల్ల డబ్బులు
दस साल से मागंटी को
కంప్లీట్ గా రిగ్గింగ్ రాజ్యం, రౌడీ రాజ్యం, ఆ మొత్తం గోండాల రాజ్యం.
పంచడం, ఇష్టం వచ్చినట్టు డబ్బులు
ఇంకా చెప్పేది ఏముంది, అంతా మీరు చూస్తాం. మళ్ళీ అట్లా క్వశ్చన్ చేస్తే అట్లాగా అన్నీ తెలిసిన వాళ్ళు మీరు.
ఎమ్మెల్యేలు వచ్చి బూత్లలో కూర్చున్నారు.
మీరు కూడా మహిళను ప్రశ్నిస్తారా జరిగిందంతా చూసి? ఏమా ఎంత జరిగింది చూస్తున్నారు మూడు నెలల నుంచి, మళ్ళీ మీరే క్వశ్చన్ వేస్తే అట్లాగా? ఇప్పుడు కూడా మీకు తెలుసు ఏ న్యాయమో అన్యాయమో.
స్టేట్ చూసి
क्या लगता है मैडम, मागंटी गोपीनाथ दस साल से थे तो मागंटी गोपीनाथ के फेस पर वोटिंग हुई थी अब तक दो दस साल में, या फिर अगर से चेहरा बदल गया है तो बी आर जो सिंपैथी वोट थे, ऐसा कहा जा रहा था सिंपैथी वोट मिलेंगे, कहाँ पे चूक हुई है बी आर एस की?
పోయి
వాళ్ళు సింపతి చూపిస్తే రేపు ఇంట్లోకి వెళ్ళి నడుములు ఎరగొడతాడు. ఆ రౌడీ రాజ్యం, వాడికి భయం ఉండే జీవితాంతం ఇక్కడ ఉండాల్సినాడు, ఫ్యామిలీ ఉంది వాడికి.
नहीं वो नहीं नहीं समझ.
ఇప్పుడు అందుకేగా భయపడింది. ప్రతి కొంపలోకి వెళ్ళి అందరినీ బెదిరించడమే. ఎవరినైనా ఆపుతాం మనం? అంత రౌడీ రాజ్యం, గోండాల రాజ్యం, దొన్నపోతుల్లా ఉన్నారు మీదపడి. మరి భయం ఉండదా మనుషులకి? ప్రజలకు భయం ఉండదా? ఆ రోజు వాళ్ళ గోపన్న ఉన్నాడు కాబట్టి ఎవడు రా అని నిలబడబట్టి అందరు పారిపోయారు. ఆయన లేడు కాబట్టి ఒక్కొక్కళ్ళ కలుగుల్లో నుంచి బయటకు వచ్చారు.
एम I am party Congress party के सपोर्ट से क्या कुछ ये जीत हुई है मैडम?
నమస్తే.